అందరూ కూడా కళ్ళు మూసుకోవాలి. రెండు చేతులు జోడించి మోకరించి కళ్ళు మూసుకోండి. స్తోత్రం స్తోత్రం అంటూ ఉండండి. ప్రేయర్తో కేఎఫ్సీని స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సకలాశీర్వాదాలకు కారణభూతుడా మా యేసయ్యా, నీకే వేలాది కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. ఎందరికో లేని భాగ్యాన్ని ప్రభా, చిన్న బిడ్డలైన ప్రభా, ఈ బిడ్డలకి మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. నీకే స్తోత్రము నాయన. ఈ కేఎఫ్సీని ప్రభా ఘనముగా గొప్పగా జరిగించండి. వాతావరణాన్ని సబ్ అయ్యా నీకే స్తోత్రం అనుకూలపరచమని అడుగుతున్నాము తండ్రి. నీకే స్తోత్రం. వచ్చిన ప్రతి బిడ్డని ప్రభా నీ చేతులు నీడలో భద్రపరచుకోమని అడుగుతున్నాము తండ్రి. నీకే స్తోత్రమునైనా ప్రతి కార్యక్రమంలో మీరుండి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాము తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. మీరు కార్యం జరిగించి ప్రతి విషయం యాక్షన్ సాంగ్స్లో ప్రభా, స్టోరీలో ప్రభా మీరు తోడుగా ఉండి ప్రభా మీరు సహాయం చేసి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.